Hi friends, welcome back to our channel Ismart Pokshitha. ఈరోజు నేను మీకు మెత్తగా ఎన్ని గంటలైనా గట్టి పడకుండా ఉండే చపాతీల్ని చేసి చూపిస్తానండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక అర కేజీ పిండిని అయితే తీసుకుంటున్నానండి. గోధుమ పిండిని కప్స్ కింద వచ్చినట్లయితే 2 కప్స్ తీసుకుంటున్నాను. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ పంచదారను వేసుకోవాలి. పంచదార ఎందుకు తీసుకున్నాము అనేది వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలండి. అలాగే 1 టేబుల్ స్పూన్ పెరుగును వేసుకోవాలండి. పెరుగు ప్లేస్లో కాచి చల్లార్చుకున్న పాలనైనా వేసుకోవచ్చండి. పెరుగు వేసుకుంటే పాలు వేసుకోకూడదండి. ఇలా పెరుగును వేసుకున్న తర్వాత వేళ్లతో మాత్రమే కలపాలండి, 5 ఫింగర్స్తోనే. దీంట్లోకి గోరువెచ్చటి నీళ్ళ వేసుకుంటూ కలుపుకోండి. నాకైతే ఒక అరకప్పు వరకు నీళ్లు పట్టినాయండి. ఇలా నీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకుంటే చపాతీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా పిండిని మొత్తం ముందు 5 ఫింగర్స్తో కలుపుకున్న తర్వాత మొత్తం కలిసిన తర్వాత అరచేతితో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల చపాతీలు ఇవాళ చేస్తే రేపు మార్నింగ్ వరకు కూడా మెత్తగానే ఉంటాయండి. చూడండి, పిండి అనేది ఇంత మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టేసి దీనిపైన ఒక అరగంట సేపు నానపెట్టుకోవాలండి. ఈ పిండిలో పంచదార వేయటం వల్ల చపాతీ అనేది పొంగుతుందండి. మనం చపాతీని మడతపెట్టి చేయాల్సిన అవసరం లేదండి. లేయర్స్ లేయర్స్గా దానంతటా అదే వచ్చేస్తుంది పంచదార వేయడం వల్ల. ఒక అరగంట తర్వాత మూత తీసి మళ్ళీ బాగా ప్రెస్ చేసుకుంటూ ఒకసారి కలుపుకొని మీకు ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజు పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చపాతీలని చేసుకోవాలండి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత పెండంని పెట్టి పెండం హీట్ అయిన తర్వాత దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత చపాతీని వేయండి. ఈ చపాతీ కూడా వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని కాల్చుకోండి. మీకు ఎన్ని చపాతీలు అయితే అవసరం అవుతాయో అన్ని చపాతీలని ముందే సాది పెట్టేసుకోండి, ఈజీగా అయిపోతుంది. చూడండి, పొంగింది కదండి. చూడండి, మనం చపాతీలని మడత పెట్టి అట్లా ఏమీ సాదలేదు, కానీ పొంగింది కదండి. పంచదార వేయడం వల్ల పొంగుతుందండి. ఈ చపాతీలో ఇదే అండి సీక్రెట్. రెండు పక్కల బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే అండి. చపాతీ రెడీ అయిపోయిందండి. ఇది లంచ్ బాక్స్లోకైనా లేదంటే డిన్నర్గా అయినా బ్రేక్ఫాస్ట్గా అయినా బాగుంటుందండి. ఈ చపాతీలోకి కుర్మా అయినా పల్లీ చట్నీ అయినా ఏదైనా సరే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీ చేసుకునేటప్పుడు ఈ టిప్స్ మీరు కూడా ఫాలో అవుతారని అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.